జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ప్రధాన అంశంగా చేసుకొని తెరకెక్కుతున్నటువంటి సినిమా వ్యూహం ఈరోజు రిలీజ్ కావాల్సి ఉంది. అయితే రాత్రి ఈ సినిమా రిలీజ్ కాకుండా తెలంగాణ హైకోర్టు నుంచి మధ్యంతర ఉత్తర్వులు వచ్చాయి. ఈ సినిమా నవంబర్ 10న విడుదల కావాలి, కానీ సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇవ్వకపోయేసరికి వాయిదా పడుతూ పడుతూ వచ్చింది. చివరికి సెన్సార్ సర్టిఫికేట్ ఇవ్వడం, ఆ తర్వాత ఈ నెల 29న రిలీజ్ చేస్తామని చెప్పి చిత్ర బృందం ప్రకటించడం, and after that Nara Lokesh Telangana హైకోర్టులో పిటిషన్ వేయడం, ఆ పిటిషన్ మొన్న విచారణకు వచ్చినప్పుడు నారా లోకేష్ తరపు న్యాయవాదులు మధ్యంతర ఉత్తర్వులు కోరితే 28వ తేదీ ఈ పిటిషన్ను విచారించి పరిష్కరిస్తామని చెప్పి తెలంగాణ హైకోర్టు జస్టిస్ సూరేపల్లి నందా గారు తాను చెప్పడం, అండ్ అది నిన్న విచారణకు రావడం. నిన్న ఉదయం అంటే 28వ తేదీ ఉదయం 11:45 ఈ పిటిషన్ మీద విచారణ మొదలైతే లోకేష్ తరఫున ఉన్నం మురళీధర్రావు, ఉన్నం శ్రవణ్ కుమార్ల ఈ న్యాయవాద బృందం వాదనలు స్టార్ట్ చేస్తే, అటు రామ్ గోపాల్ వర్మ తరఫున నిరంజన్ రెడ్డి వాదనలు, నెక్స్ట్ సెన్సార్ బోర్డు తరపున నరసింహ శర్మ అని చెప్పి ఆయన, వీళ్ళు వాదనలు మొదలెడితే ఉదయం 11:45కి సుదీర్ఘంగా వాదనలు జరిగినాయి, చాలా సుదీర్ఘంగా. చివరికి రాత్రి 11:45 దాటిన తర్వాత ఈ సినిమా విడుదల చేయొద్దు అని చెబుతూ సెన్సార్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఆ సర్టిఫికేట్ని రద్దు చేస్తూ, ఈ సెన్సార్ సర్టిఫికేట్ను ఆధారంగా చేసుకొని సినిమాను విడుదల చెయ్యొద్దు అని చెప్పి నిర్మాత దాసరి కిరణ్ కుమార్కి ఆదేశాలు జారీ చేసుకుంటూ తదుపరి విచారణ జనవరి 11కు వాయిదా వేసింది తెలంగాణ హైకోర్టు. సో జనవరి 11 వాయిదా వేశారు, వివరణ అడుగుతారు, ఇంకేదో పోతుండే. ఈ ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు అయిపోయేంత వరకు ఈ సినిమా రిలీజ్ అవుతుందా అంటే కష్టమే. ఆ ఎన్నికలు అయిపోయేంత వరకు మరి ఇంకా విడుదల కావాలంటే మొత్తం అందులో ఉన్న హైకోర్టు ఏమేమి సీన్లు చెబితే అన్నీ తీసేసుకుంటూ పోతే మరి ఇంక ఎట్లా అవుతుందో తెలియదు. మొత్తం మీద అయితే ఈ సినిమా రిలీజ్ కావట్లేదు, సెన్సార్ ఇచ్చిన సర్టిఫికేట్ రద్దు చేశారు. జనవరి 11కు తదుపరి విచారణ వాయిదా పడింది. రామ్ గోపాల్ వర్మ తరపున నిరంజన్ రెడ్డి ఒక ట్రైలర్ చూసి సినిమాను విడుదల కోర అంటే ఆపేయమని చెప్పడం కరెక్ట్ కాదు, ఇది ఒక సృజనాత్మకతతో తీసుకున్నటువంటి సినిమాను ఇలా కోర్టులు జోక్యం చేసుకుని అడ్డుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పడం, సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ అంటే సెన్సార్ బోర్డు తరపున ఆ న్యాయవాది కూడా ఒకసారి సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత కోర్టులు జోక్యం చేసుకోకూడదు. ఇది మొదట ప్రాంతీయ సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇవ్వకపోతే తర్వాత సెంట్రల్ సెన్సార్ బోర్డు ఒక రివిజన్ కమిటీకి పంపించి 10 మంది సినిమా చూసి కొన్ని అభ్యంతరాలు ఉంటే అభ్యంతరాలు తొలగించిన తర్వాత రిలీజ్కు నోచుకున్నారు. అంటే సెన్సార్ సర్టిఫికేట్ ఇచ్చాం, ఇప్పుడు న్యాయస్థానాలు అడ్డుకోవడం ఏంది అని చెప్పి ఆయన అన్నాడు. కానీ నారా లోకేష్ తరపున ఉన్న మురళీధరరావు, ఉన్నం శ్రవణ్ కుమార్ ఈ న్యాయవాద బృందం సృజనాత్మక పేరుతో వ్యక్తుల గౌరవానికి భంగం వాటిల్లకూడదు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఉన్నాయి. ఇందులో డైరెక్ట్గా పేర్లే వాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొందరు నాయకుల నుంచి ఈ సినిమాకు ఫండింగ్ వచ్చింది. ఇలాంటి సినిమాలు ఇంతకుముందు 5 తీశారు, ఒక రూపాయి లాభం రాలే, అయినా కూడా తీస్తున్నారంటే ఎవరి ప్రయోజనాల కోసం తీస్తున్నారో అర్థమవుతుంది కదా. ఆ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ వేడుకలో అయితే ఆ స్టేజ్ మీద అందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు, మంత్రులు ఉన్నారు, వాళ్ళ నాయకులు ఉన్నారు. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారి గౌరవ ప్రతిష్టలకు భంగం వాటిల్లింపజేసి తద్వారా జగన్మోహన్ రెడ్డికి మేలు చేయాలనే ఆలోచన, దీనికోసం సృజనాత్మకత అని, దీనికోసం భావ ప్రకటన, భావ వ్యక్తీకరణ అని చెప్పి అనడం ఏంటి? ఎంత దారుణంగా గౌరవానికి భంగం వాటిల్లింపజేస్తున్నారో చూడండి అని చెప్పి కొన్ని సీన్లు, కొన్ని ట్వీట్లు, కొన్ని మాటలు ఇవన్నీ కనుక వాళ్ళ న్యాయమూర్తి ముందు ఉంచేసరికి వాళ్ళ వాదనతో పూర్తిగా ఏకీభవించిన న్యాయమూర్తి ఈ సినిమా విడుదల కానికుండా బ్రేక్ వేశారు.